అమరావతి రాజధాని పునర్నిర్మాణ కల సహకారమైంది. అమరావతిలో జరిగిన భారీ బహిరంగ సభలో ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా పద్దెనిమిది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనుల నేపథ్యంలో వెలగపూడిలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ ఆద్యంతం రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధిపైనే భారత ప్రధానమంత్రి మోడీ ప్రసంగించారు. అమరావతి రాజధానికి కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తుందని చెప్పారు. స్వర్ణాంధ్రప్రదేశ్కు ఇదే సంకేతమని ఆయన కితాబిచ్చారు. అమరావతి అంటే ఇదొక పుణ్యభూమి అని, బౌద్ధ శక్తి ఉన్నదని ఆయన అన్నారు. రికార్డు వేగంతో అమరావతి అభివృద్ధికి సహకరిస్తామన్నారు. టెక్నాలజీకి, గ్రీన్ ఎనర్జీకి అమరావతికి కేర్ ఆఫ్ అవుతుందని మోడీ అన్నారు. టెక్నాలజీని తొలినాళ్లలో చంద్రబాబు చూసి నేను నేర్చుకున్నానని ఈ సందర్భంగా మోడీ గుర్తు చేశారు. వికసిత భారత్ కోసం ఎన్టీఆర్ కలలు కన్నారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేస్తామని, రైల్వే ప్రాజెక్టుకు నిధులు కేటాయించామని తెలిపారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఏపీకి గ్రహణం వీడిందంటూ ప్రధానమంత్రి మోడీ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అమరావతిలో తొంభై నాలుగు ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టామని చంద్రబాబు అన్నారు. అమరావతి కాదు, ఇరవై ఆరు జిల్లాలని అభివృద్ధి చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. భోగాపురం ఎయిర్పోర్టు త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పారు. విశాఖ స్టీల్ని తెలుగు వాళ్ళు తలెత్తుకునేలా నిలబెడతామని చెప్పారు. డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే అభివృద్ధి సాధ్యమైందని చెప్పారు. రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ బహిరంగ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అమరావతిలో ప్రతి ఆంధ్రుడు కల నెరవేరుతుందని అన్నారు. అమరావతి రైతుల త్యాగాన్ని ఎప్పటికీ మర్చిపోలేమని, అమరావతి మహిళా రైతులు ఎంతగానో పోరాడారని పవన్ కళ్యాణ్ అన్నారు. అమరావతి రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదని చెబుతూ గత ఐదేళ్లు అమరావతి రైతులు నలిగిపోయారని, లాఠీ దెబ్బలు, ముళ్ల కంచెల మధ్య ఇబ్బంది పడ్డారని గుర్తు చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అమరావతి పనులు పునః ప్రారంభిస్తున్నామని, గత ప్రభుత్వం ఏపీ భవిష్యత్తును అంధకారం చేసిందని చెప్పారు. పహల్గాంలో దాడికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకునే దారిలో ప్రధానమంత్రికి ఏపీ పూర్తిగా మద్దతు ఉంటుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇంకా బహిరంగ సభలో మంత్రులు మాట్లాడారు. ఈ సందర్భంగా మోడీ పద్దెనిమిది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు.
మీ అందరినీ కలవడం నాకు ఆనందముగా ఉన్నది. आज जब मैं इस अमरावती की पुण्य भूमि पर खड़ा हूं तो मुझे केवल एक शहर नहीं दिख रहा, मुझे एक सपना सच होते दिख रहा है। एक नया अमरावती, एक नया आंध्रा। अमरावती वो धरती है जहां परंपरा और प्रगति दोनों साथ चलते हैं, जहां बौद्ध विरासत की शांति भी है और विकसित भारत के निर्माण की ऊर्जा भी है। आज यहां करीब साठ हजार करोड़ रुपए के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण किया गया है।
ये प्रोजेक्ट सिर्फ कंक्रीट का निर्माण नहीं है, ये आंध्र प्रदेश की आकांक्षाओं की, विकसित भारत की उम्मीदों की मजबूत नींव भी है। मैं भगवान वीरभद्र, भगवान अमरलिंगेश्वर और तिरुपति बालाजी के चरणों में प्रणाम करते हुए आंध्र प्रदेश की सम्मानित जनता को बहुत बहुत बधाई देता हूं। मुख्यमंत्री चंद्रबाबू नायडू गारू और पवन कल्याण जी को भी मैं बहुत बहुत शुभकामनाएं देता हूं। अभी हमने चंद्रबाबू जी को सुना, उन्होंने इक्कीस जून अंतर्राष्ट्रीय योगा दिवस की चर्चा की। मैं चंद्रबाबू का, आंध्र की सरकार का और आंध्र के लोगों का आभारी हूं कि आपने अंतर्राष्ट्रीय योग दिवस के लिए देश का प्रमुख कार्यक्रम आंध्र में करने के लिए निमंत्रण दिया। मैं इसके लिए आपका आभार व्यक्त करता हूं और जैसा आपने कहा है, मैं स्वयं भी इक्कीस जून को आंध्र के लोगों के साथ योग करूंगा और दुनिया का एक कार्यक्रम यहां पर होगा। इस कार्यक्रम का महत्व इसलिए भी है, एक बार फिर आप सभी को बहुत बहुत शुभकामनाएं। మీ అందరి ఆశీర్వాదముతో ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నది। ధన్యవాద్।
ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి ప్రధాని మోడీ గారికి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు మేము అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మోదీజీ, हम आपके साथ हैं। आंध्र प्रदेश के पांच करोड़ लोग आपके साथ हैं। पूरा देश आपके साथ है। ఒకసారి గట్టిగా చెప్పండి, వందే మాతరం, వందే మాతరం. నేను వందే అంటే మాత్రం అని గట్టిగా చెప్పాలి. వందే వందే వందే.
In this uh, last ten years, people have been empowered and fifteen crore people have been brought out of poverty. That is his greatness. One side development, one side eradication of poverty. That is the philosophy, ideology of our Prime Minister. Recently, always what all you talk is keeping nation first, not individual interest, anybody personal interest, only national interest. Sir, we are all proud of you. Yesterday cabinet, you have taken one more revolutionary day, decision, that is caste census. It is a big game changer. I am confident you wanted to help the poorest of the poor, and also you want to bridge the gap between haves and have-nots. It is all possible only with you, with your public policies. I am very happy by announcing this. India is safe. India will become developed nation under his leadership. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది.
గౌరవ ప్రధాన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మళ్ళీ ఇంకొకసారి పునఃప్రారంభం జరగబోతుంది. ఇది ఆది శంకరాచార్య పన్నెండు వందల ముప్పై ఏడవ జయంతి సందర్భంగా తిరిగి అమరావతి పునఃప్రారంభం కావటం చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. మనందరం ఐదు కోట్ల మంది ప్రజలకి సంబంధించి ఇది ఒక హబ్, ఇది ఇది సెంటర్, నర్వ్ సెంటర్. ఇది అంటే మనందరికీ సంబంధించిన ఇల్లు ఇది. మనందరం ఎవరిని అడుగుతున్నా అడుగుతున్నామంటే ఒక ప్రధానమంత్రి గారు పూర్వం సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకి అనికేత్ అనే పేరు పెట్టారు. అనికేత్ అంటే అర్థం పరమశివుడు, ఇల్లు లేనివాడని. అలాంటి ఇల్లు లేనివాడు, కుటుంబం లేనివాడు, ఐదు కోట్ల మంది కుటుంబాలకు, ఐదు కోట్ల మంది ప్రజల కోసం, ఎన్ని కోట్ల కుటుంబాల కోసం మనందరికీ రాజధానిలో ఒక నగరం నిర్మించడానికి, ఇల్లు నిర్మించుకోవడానికి ఇల్లు లేకుండా నూట నలభై కోట్ల మంది ప్రజల బాధ్యత తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అక్కడ కామ్ కామాఖ్య నుంచి ద్వారకా వరకు ప్రపంచమే మన దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ, ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున, అమరావతి రైతా రైతాంగం తరపున, ఆడపడుచుల తరపున వారికి చేతులెత్తి.
గ్యాస్ అన్నారు, నిరుద్యోగ.